హాయ్ అండి, ఈరోజు నేను పల్లి నూనె పట్టిస్తున్నానండి. ఇది ఎద్దుతో తిప్పుకుంటూ పడతారండి. దీన్ని ఎద్దు గానుగ నూనె అంటారంట. ఈ పల్లి నూనెనండి నేను పట్టిస్తున్నాను. చాలా న్యాచురల్గా, చాలా మిషన్లో పట్టియకుండా ఇలా పట్టిద్దామని పట్టిస్తున్నాను. చూడండి, ఆయిల్ చాలా చాలా మంచిగా వస్తుందండి. ఇలా పడతారంట. మధ్యలో ఇలా చూడండి, ఇలా ఆయిల్ని తీసుకొని వడబోస్తారండి. చాలా న్యాచురల్గా అనిపించింది. 13 కేజీలకి ఈ 5 కేజీల నూనె వస్తుందంట అండి. చూడండి, ఇలా వడబోస్తారు. లాస్ట్లో ఇలా తీసి మొత్తము లోపల చూడండి, బావిలో నీళ్లున్నట్టుగా అనిపిస్తుంది చూడండి. ఎంత మంచిగా అనిపించింది అంటే నాకైతే చాలా చాలా సంతోషం వేసిందండి. మీరు కూడా ఇలా పట్టించుకోండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.